భవానికి లింక్ పెట్టు.
ఇన్స్టాలో పెట్టాలి.
చూద్దాం అది వస్తుందా రాదా. నేను కూడా బయటనే ఉన్నా. అవును, సంతోష్ అన్న కూడా బయటనే ఉన్నాడు. ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్ గా. మళ్ళీ స్టక్. ఏమనకు తల్లి లైవ్ లో నోటితో ఎక్కువ ఉందా నీకు? ఫస్ట్ కలిసిన ఐడి దయచేసి అంటున్నారు. ఎవరు అన్న? నేను ఇది వర్క్ సురేష్ అన్నే. ఫాస్ట్ గా కలిసిన ఐడీలు దయచేయండి అట. టెన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. శాంతి అక్క హాయ్. మమతా సిస్టర్ ఉన్నారా? బాగున్నారా? ఉన్నాను, బాగున్నాను అక్క. మీరెలా ఉన్నారు? బాగున్నారా? Thank you అక్క లైవ్ లోకి వచ్చినందుకు. లంచ్ చేశారక్క? మమతా సిస్టర్ లైక్ డన్ అంటున్నారు. Thank you అక్క. సపోర్టింగ్ మెసేజ్ పెడుతున్నారు సురేష్ అన్న.
చూడు, ట్వంటీ లైక్స్ వచ్చినాయి.
హాయ్ సురేష్ అన్న ఇస్తాడు. సురేష్ అన్న కౌంటింగ్ లోకి రావు. Okay bye bye అంటుంది సంతోష్ అన్న.
thirty minutes twenty లైక్స్ వచ్చినాయి చూడు.
బాయ్ బాయ్ అన్న, thank you so much అన్న. సంతోష్ అన్న thank you అన్న, బాయ్ బాయ్.
ట్వంటీ వచ్చినాయి చూసుకో లైకులు.
ఇది సురేష్ అన్నది, వేరే వాళ్ళకి కౌంట్ చేయాలి. సురేష్ అన్న ఎన్ని పెడుతుండో కౌంట్ చేయొద్దు సురేష్ అన్నవి మాత్రం.
సురేష్వి చెప్తా చూడు, ఎన్ని ఎన్ని ఉన్నాయి సురేష్నివి.
అన్నయ్య చెప్పాలి ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని ఇస్తుండో.
ఒకటేమో
వాళ్ళు ఎన్ని బ్లౌజులు కుట్టినావు?
ఈరోజా?
ఆ,
నేను ఎప్పుడు కుడితే
మరి ఏం చేస్తాను?
కట్ చేస్తున్నా.
ఎన్ని కట్ చేసినావు చెప్పు. సరే, ఆ, ఎన్ని కట్ చేసినావు?
మూడు ఐదు.
ఎంతసేపు పడుతుంది ఐదు కట్ చేయడానికి? ఎట్లా అంటాను.
అదే టైం నేను ఎప్పుడు దాని మీదనే కూర్చుంటున్నా. అక్కడ పోతా, ఇక్కడ పోతా, అక్కడ పోతా, ఇక్కడ పోతా, అక్కడే అన్ని తిరుగుతా. ఇంకో ఇప్పుడు పెడుతున్నా ఇప్పుడు.
అక్కడికి పోవద్దు, ఇక్కడికి పోవద్దు, ఎక్కడికి అక్కడ గమ్ము పెట్టుకుని కూర్చో.
ఇప్పుడు మూడు కట్ చేస్తా, ఎంతసేపు పడుతుందో చూడు ఇప్పుడు లైవ్ లోనే.
నేను చెప్పేది ఏంటిది, అక్కడికి పోవద్దు, ఇక్కడికి పోవద్దు, అక్కడ గమ్ము పెట్టుకొని కూర్చో. పని చెయ్యి, పని చెయ్యి. కామెంట్స్ రావట్లేదే తల్లి.
సురేష్ పెడుతున్నా.
సింహంగా వేటాడుతుంది సింహం అంట సురేష్ అన్న. కామెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్ గా, జల్దీ జల్దీ.
హ్యానిస్ ట్రైనింగ్ ఇండియా సిస్టర్స్ అంటుండు సురేష్ అన్న, మన శ్రీధర్ తమ్ముడు. నైన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ మాత్రమే రిప్లై ఇస్తున్నారు, ఇంకా మిగతా వారు ఎవ్వరు కామెంట్ చేయట్లేదు. అరే ఏమైంది? అందుకే లైవ్ చేయడం ఇంట్రెస్ట్ లేదు. రోజు రోజుకి లైవ్ తగ్గిస్తున్నాం, చాలా తగ్గిస్తున్నాం, రోజు రోజుకి కాదు. శివక్క వీడియో కెమెరా ఆన్ చేయి అంటున్నారు. ఆ కెమెరా ఆన్ చేయి శివక్క. ఇది మ్యూట్లో పెట్టిపోయినట్టుంది రో రామ. ఓ శివక్క.
అవును, నీది స్టక్ అయింది. హాయ్ గంగ తమ్ముడు, హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నావు? బాగున్నావా?